వారు క్రియలను బట్టి వారు ఏమనుకుంటున్నారంటే మేము నీతిమంతులము, మేము నీతిమంతులము. అవునా కదా? దేవుని ప్రియ సోదరి సోదరుడా, మేము నీతిమంతులం అనుకుంటున్నారు. దేవుని ప్రియబిడ్డలారా, మన క్రియలను బట్టి ఎప్పటికీ దేవుని ఎదుట నిర్దోషులంగా ఉండము. ఇప్పుడు చెప్పండి, నేను దేవునికి ఏదో చేస్తున్నాను, నేను ఎంతో నమ్మకంగా ఉన్నాను, నేను దేవుని కొరకు ఎంత ప్రయాసపడుతున్నాను, నా అంతట ప్రార్థనా పరుడు లేడు, నా అంత ప్రార్థనా పరుడు రాలేదు. దేవుని ప్రియబిడ్డలారా, సంఘంలో చాలామంది ఈ మాట అనుకుంటారు, నా భక్తి నాకు తెలుసు, నేను దేవుని కొరకు ఎంత కష్టపడ్డానో. క్రియల మూలంగా నువ్వు ఏర్పాట్లో లేవు, నీ క్రియలు యెషయా గ్రంథం 58వ అధ్యాయం అనుకుంటా, మురికి గుడ్డలే. నువ్వు చేసే ప్రతి పని మురికే, నీ భక్తి మురికే, నీ జీవితం మురికే, నీ బ్రతుకు మురికే.